నమస్కారం, welcome to YouTube channel. Rithu Chowdary elimination, Bigg Boss shocking twist. Rithu Chowdary eliminate. Bigg Boss season 9లో 13వ వారంలో తనూజ, సుమన్ శెట్టి, సంజన, రీతు, డెమాన్ పవన్, భరణి ఈ ఆరుగురు నామినేషన్స్ లో ఉండగా ఒక్క తనూజ తప్ప మిగిలిన వారందరూ కూడా డేంజర్ జోన్ లో ఉన్నట్లే లెక్క. కానీ గత కొన్ని రోజులుగా సుమన్ శెట్టి, సంజనాలు లిస్టులో ఓటింగ్ తో సేవ్ అవుతూ వస్తున్నారు. అయితే ఈ వారంలో వీళ్ళిద్దరే నామినేషన్ లో ఉండటంతో ఎలిమినేషన్ అంటూ జరిగితే ఈ ఇద్దరిలోనే ఎవరో ఒకరు ఉంటారని అంతా అనుకున్నారు. ఇది మామూలు ట్విస్ట్ కాదు. ఇప్పటికే వరకు ఎలిమినేషన్ ట్విస్ట్ లో అన్నీ ఒక లెక్క అయితే 13వ వారం ఎలిమినేషన్ ట్విస్ట్ మరో లెక్క అన్నట్లుగా ఉంది. ఈ వారం ఎలిమినేషన్ అప్డేట్స్. అసలు ఎవరూ ఊహించలేని కంటెస్టెంట్ ని ఈ వారం హౌస్ నుంచి పంపబోతున్నారు. అది ఎవరో కాదు, the evergreen great Bigg Boss season 9 ప్రేమ పావురం Rithu Chowdary. అవును, మీరు విన్నది నిజమే. ఈ వారం హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యేది Rithu Chowdary అనట. లెక్కల ప్రకారం సోషల్ మీడియాలో కొంత సమాచారం లీక్ అయింది. ఆన్లైన్ పోల్స్ మరియు యూట్యూబ్ పోల్స్ వారం మొత్తం జరిగిన ఆట తీరు వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే నామినేషన్స్ లో ఉన్న ఆరుగురిలో అయితే సుమన్ శెట్టి లేదంటే సంజన ఎలిమినేట్ కావాల్సి ఉంది. కానీ Bigg Boss వ్యూవర్స్ ని షేక్ చేస్తూ Rithu Chowdary shocking elimination house నుంచి బయటకు పంపేలాగా ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. నిజానికి ఈ వారం ఓటింగ్ లో one of the strong contestant అంటే రీతు చౌదరిని. ఇన్లైన్ పోల్ చూసినా కూడా Rithu Chowdary రెండో స్థానం లేదా మూడో స్థానంలో ఉంది. నిజానికి ఆమె మొదటి నుంచి పెద్దగా ఓటింగ్ గ్రాఫ్ లేదు. ఏదో హౌస్ లో డీమన్ పవన్ తో లవ్ ట్రాక్ చేసి కొంత కంటెంట్ ఇచ్చి అందరినీ అలరించిందే తప్ప పెద్దగా గేమ్స్ ఆడి ఎక్కడా కూడా బయట కనిపించేంత ఇది లేదు. కాబట్టి ఆమె Bigg Boss ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. కానీ గత వారం Rithu Chowdary వర్సెస్ సంజనాల మధ్య గొడవ హాట్ టాపిక్ అయింది. డీమన్ పవన్ తో Rithu Chowdary అన్హెల్దీ రిలేషన్ ని బయట పెట్టింది సంజన. ఆ ఇష్యూలో సంజనాని దోషిగా నిలబెట్టాలనే ప్రయత్నం చేసింది Bigg Boss టీం మరియు హోస్ట్ నాగార్జున. కానీ ఆడియన్స్ మాత్రం సంజనాకే సపోర్ట్ చేశారు. ఎంతలా అంటే ఆ ఎపిసోడ్ తర్వాత సంజన నామినేషన్ లో రాగా లిస్ట్ ఆఫ్ ఓటింగ్ లో ఉండే ఆమె ఒక్కసారిగా టాప్ 2కు దూసుకెళ్ళింది. టాప్ 2కు దూసుకెళ్ళింది కూడా. ఎందుకంటే Rithu Chowdary behaviour Bigg Boss కి నాగార్జునకి కూడా నచ్చింది. కానీ ఆడియన్స్ కి మాత్రం నచ్చలేదు. ఎప్పుడూ ఆ డీమోన్ పవన్ తో కలుసుకొని ఉండటం, రొమాన్స్ చేయటం, రాత్రిపూట తమ కార్యక్రమాలను చూసి అసహించుకునే పరిస్థితి వరకు తెచ్చుకుంది. అదే విషయాన్ని సంజన కూడా కెమెరా ముందు నామినేషన్స్ లోనే బయటపెట్టింది. రీతు చెప్పిందే తప్ప అంత పబ్లిక్గా ఏ అమ్మాయి క్యారెక్టర్ గురించి కూడా అలా మాట్లాడడం తప్పు అని సంజనతోనే క్షమాపణ చెప్పించే ప్రయత్నం చేశారు. అక్కడే ఆడియన్స్ సంజన వైపు నిలబడి ఆమెను గెలిపించారు, రీతు చౌదరిని ఓడించారు. ఇదే రీతిలో రీతు చౌదరి ఎలిమినేషన్ కి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. టాస్కుల పరంగా చూసినా సరే రీతు చౌదరికి తిరుగులేదు. ఏ టాస్క్ ఇచ్చినా సరే బెస్ట్ ఇస్తూ వచ్చేస్తుంది. ఫైనలిస్ట్ టాస్క్ లో కూడా టాప్ 2 వరకు వచ్చింది. అయితే ఆ టాస్క్లు జరిగిన తీరు, రీతు బిహేవియర్ ఇవన్నీ కూడా జనం గమనిస్తూనే ఉంటారు. కాబట్టి ఆట అంటే ఒక టాస్క్లు గెలవటం మాత్రమే కాదు, బిహేవియర్ మీద కూడా ఆధారపడి ఉంటుంది అని రీతు ఎలిమినేషన్ తో తేలిపోతుంది. అంతా బానే ఉంది, కానీ రీతు ఎలిమినేషన్ అయ్యిందని డీమన్ పవన్ పరిస్థితి ఏంటో వింటేనే షాకింగ్ గా ఉంది. ఈ వీర వేదన తట్టుకోలేక ఏదైనా చేసుకున్నా చేసుకోవచ్చు మన ఈ వీర ప్రేమికుడు. ఎందుకైనా మంచిది, ఒక కన్నేసి ఉంచండి Bigg Boss అని సోషల్ మీడియాలో ఫుల్ గా కామెంట్స్ చేసి పాపం పవన్ ని ఒంటరి వాడిని చేసి రీతు చౌదరిని ఎలిమినేట్ చేయడానికి రెడీ అయ్యారు. ఇది ఇలా ఉంటే మొన్న జరిగిన టాస్క్ లో భరణి మరియు రీతు చౌదరి మధ్య జరిగిన ఒక కంటెండర్షిప్ ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్ లో కూడా రీతు చౌదరి ఆ రెడ్ రింగ్ ని తన షర్ట్ లోపల దాచిపెట్టడం, అది మళ్ళీ బయటపడటంతో తాను దాన్ని కవర్ డ్రైవ్ చేసి ఏదో తన నోటికి వచ్చిన సమాధానం చెప్పి భరణికి కొంత కన్ఫ్యూజ్ చేసింది. కానీ తర్వాత భరణి మాత్రం తను స్టాండ్ తీసుకొని సంజన సంచాలకుగా ఉన్నప్పుడు తను తీసుకున్న నిర్ణయం తప్పని చెప్పినా గానీ ఎక్కడా కూడా అంత ఎఫెక్ట్ పడలేదు. దీంతో ఎక్కువగా రీతు చౌదరికి ఆ ఇష్యూలో కొంత నెగిటివిటీ ఉన్నప్పటికీ భరణి మాత్రం కొంత పాజిటివ్ గా ముందుకెళ్ళాడు. దీంతో తన పక్కన గడిపి సెలెక్ట్ చేసుకుని సుమన్ శెట్టిని నెక్స్ట్ నాకౌట్ కోసం కళ్యాణ్ ఛాలెంజ్ చేశాడు. దీంతో కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్ గా తాను ట్రోఫీ అందుకొని ఫైనల్ ట్రోఫీ అందుకున్నంత సంబరపడిపోతున్నాడు. ఫైనల్ గా దీంతో రీతు చౌదరి ఈ వీక్ ఎలిమినేషన్ తో అందరూ షాకానికి గురయ్యారు. ఈ షాకింగ్ విషయంలో ఏంటంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.